అయితే ఇక్కడ పెద్ద పెద్ద మండపాల్లోనే కావచ్చు, లేకపోతే కొన్ని సందర్భాల్లో కంకణం కట్టుకుంటూ ఉంటారు ఎర్ర దారంతో వినాయకుడి మండపం దగ్గర.
అమ్మా
అయితే ఆ 10 రోజులు ఉంచే వాళ్ళైతే ఖచ్చితంగా కట్టుకొని ఒక దీక్షగా చేస్తూ ఉంటారు. అయితే మేము దీక్షగా చేయట్లేదు కానీ కంకణం కట్టుకున్నాము అన్న వాళ్ళు పాటించవలసిన నియమాలు ఏంటి?
కంకణం కట్టుకున్నామంటే దీక్షలో ఉన్నట్టే. మేము మళ్ళీ కట్టుకున్నాము పాటించట్లేదంటే ఎలా అవుతుంది? ఇప్పుడు శరన్నవరాత్రులు ఉన్నాయి, దీక్షా కంకణం ఎందుకు కట్టుకుంటాం? దీక్షగా ఉంటాం కాబట్టి.
ఉంటాం కాబట్టి 41 రోజులు ఉండాలి కాబట్టి, లేకపోతే
దీక్షగా ఉంటేనే కంకణం కట్టుకోండి, అంతే తప్పితే ఆ 10 రోజులు దీక్షగా మేము ఉండగలము అనుకుంటే చక్కగా సాత్వికమైన భోజనము, మాంసాహారం భుజించకపోవడము, కేవలము శాకాహారమే భుజించడము. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రసన్నవదనం. ఇక అక్కడ పడి కొట్టుకుంటూ ఉంటారు ఆ మండపాల దగ్గర, రామ రామ ఆయన ఎలా ఉన్నారు? ప్రసన్నవదనంతో ఉన్నాడు. ఆ ప్రసన్నవదనాన్ని అందరూ మెయింటైన్ చేస్తూ ఆ దీక్ష అందరూ కూడా శుభ్రంగా చేసుకోవచ్చు.